తిరుపతి ద్విచక్ర వాహన మెకానిక్స్ యూనియన్ నెలవారీ సమావేశాన్ని నిర్వహించారు. గురువారం తిరుపతి గాంధీ భవన్లో నిర్వహించిన ఈ సమావేశానికి యూనియన్ అధ్యక్షుడు మునిరెడ్డి నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా సేవా సంస్థలకు తోడుగా నిలుస్తున్న సావ్సాల్ ఆయిల్ కంపెనీ యూనియన్కు నెలకు పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందించనున్నట్లు ప్రకటించింది. యూనియన్ తరఫున సామాజిక సేవా కార్యక్రమంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఇద్దరు సభ్యులకు ఆర్థిక సాయం అందించారు. నెహ్రూ వీధికి చెందిన లక్ష్మీనారాయణకు ఆరోగ్య సమస్యల కారణంగా పదివేల రూపాయల చెక్కును అందజేశారు. మల్లవరం భాష కిడ్నీ సమస్యతో బాధపడుతున్న నేపథ్యంలో యూనియన్ తరఫున పదివేల రూపాయల చెక్కును అందించారు. ఈ సమావేశంలో అధ్యక్షుడు మునిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేశాను. దానికి వచ్చి పన్నెండు కేసు పన్నెండు బాటిల్లే ఉండేది ఒక కేసుకి. దయచేసి మనం ఆయిల్ సపోర్ట్ చేయాలా. మీరు ఇరవై లీటర్లు పోవచ్చు, ముప్పై లీటర్లు పోసే వాళ్ళు ఉన్నారు, నెలకి రెండు వందల లీటర్లు పోసే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కాబట్టి ప్రతి ఒక్కరు నేను కాదు చేయను వేయను అంటే కుదరదు. యూనియన్ కట్టుబడి ఉండాలా. యూనియన్ ఖచ్చితంగా పన్నెండు లీటర్లు ఒక కేసు ఆయిల్ వాడితే మనం రెండు వేలు రెండు వేల లీటర్లు అనేది ఈజీగా వాడతాం. ప్రతి ఒక్కరు మనం వాడితే రెండు వేల లీటర్లు ఈజీ ప్రతి నెల గిఫ్ట్ ఇస్తుంది. అది అదృష్టం బట్టి మీరు మీ పేరు ప్రతి ఒక్క కేసు తీసుకుని అతని పేరు కూడా దాన్ని వేస్తాం. కులికినప్పుడు వాళ్ళు ఆ ఫస్ట్ ప్రైజ్ ఐదు వేల రూపాయలు క్యాషే ఇస్తారు మీకు. తర్వాత మూడు వేల రూపాయలు కూడా క్యాషే ఇస్తారు. మళ్ళా తర్వాత రెండు వేల రూపాయలు కూడా క్యాషే ఇస్తారు. ప్రతి నెల ఈ వేసేది ఉంటుంది. కాబట్టి నేను చేయను, నేను కాదు, నా వల్ల కాదు, నేను వేయను అంటే కుదరదు. దీంట్లో అంటే ఒకరు పొగడు పొగడాలి, ఒకరు పొగడకూడదు అనే ఆలోచన అయితే నేను కాదు, నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇప్పుడు మనం ఎన్నో ఏళ్ళంటే కూడా మనం ఆయిల్ పెడతాము, చేస్తాను. జలంధరు వాళ్ళు వాళ్ళు తప్ప వేరే ఆయిల్ పోయడు. పోతేనే ఫస్ట్ తీసుకొని ఆయిల్ పోతేనే ఆయిల్ తీసుకున్నాడు కేసు, వెంటనే డబ్బు ఇచ్చేసాడు. అట్లే ముప్పై సంవత్సరాలుగా క్యాస్ట్రాల్ తప్ప వేరే వాడిన వాళ్ళు సర్దార్ భాష, ఇంతియాజ్ భాష, అట్లే మన కుపేంద్ర, వీళ్ళందరూ కూడా ముప్పై సంవత్సరాల క్యాస్ట్రాల్ బైక్ పాయింట్స్ పెట్టుకొని కూడా వాళ్ళు యూనియన్ తరపు ఆయిల్ పోతే ఏం మాట్లాడకుండా ఆయిల్ తీసి పెట్టుకొని క్యాష్ చేయాలి. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, మనం యూనియన్ ఆయిల్, బ్యాటరీ, టైరు మీకు నష్టం పోయేది ఏదైనా మేము చేస్తామంటే మీరు మా అడగండి. మీకు ఆదాయం వస్తూనే మీకు వ్యాపారం పెడతాను. దాన్ని కూడా క్యాష్ ఇచ్చి కొనమని ఆయిల్ కూడా ఫస్ట్ వెయ్యి రూపాయలు ఇవ్వండి, మళ్ళీ రెండో వారం వెయ్యి రూపాయలు ఇవ్వండి, ఒక మూడో వారం వచ్చినప్పుడు ఆ కూపన్ ఇచ్చేసి మిగతా స్కాన్ చేసుకోండి. ఒకవేళ కానీ ఆ స్కాన్ కానీ మీరే కానీ చేసుకుంటే, ఆ స్కాన్ కానీ మీరు కానీ చేసుకుంటే ఎన్ని ఎక్కువ కావాలి. ఒకవేళ మీరు సపోజ్ అదే ఆయిల్ వాడాలా తీసుకున్నారంటే దానిలో బెనిఫిట్లు వాళ్ళు చెప్పలా. మంచి మంచి టూర్లు ఆఫర్లు ఉన్నాయి. బ్యారెల్లు సంవత్సరానికి ఇన్ని బ్యారెలు వాడితే ఒక బ్యారెల్ ఫ్రీ ఇస్తారు. అదంతా వాళ్ళు చెప్పాలా, వాళ్ళు మర్చిపోయారు. చెప్పాలా సార్ మీరు? ఇది అలా చెప్తాను, అది కూడా తీసుకోవాలా. ఇదైతే మాత్రం మనం ఇన్ని రోజులు లోకల్ ఆయిల్ ఆయిల్ ఏం వేస్తున్నారు మీరు, ఇది మాత్రం దయచేసి ప్రతి ఒక్కరు వాళ్ళు లిస్ట్ ఇస్తారు. ఇప్పుడు మీరు వచ్చారు, మీ దగ్గర రాసుకుంటారు. ప్రతి ఒక్కరు ఆయిల్ కంపల్సరీ ఒక కేసు ఆయిల్ తీసుకోవాల్సిందే. నేను కాదు నేను మా చేయను అని మాత్రం మా అను అనకూడదు. ఏం పన్నెండు బాటిల్ నెలలో పోయలేరు ఐదో టైంలో, ఏం పనికి మనం ఆయిల్ ఇస్తానమ్మా. ఒకరు అంటారు ఆయిల్ ఎత్తుకొని కేసు కడిగిపోతే ఆయిల్ వచ్చి ఏందో అది విషయం వచ్చి నేను ఆయనకు టానిక్ మారి ఇస్తానేసి ఫీలింగ్ వాళ్ళు. అయ్యో అయ్యో నేను వేరే ఆయిలే వాడలేదంట. అదే అంగిట్లో ఏముండదు తెలుసా, క్యాస్ట్రాల్ లోకల్ ఆయిల్ ఉన్నది. నేను క్యాస్ట్రాల్ తప్ప వేరే ఆయిల్ పోయిన అన్నాడు. అదే మెకానిక్, నిన్ను ముఖం చూసి నేను తీసుకుంటానా లేదా ఆయిలే నేను తీసుకోంట. పన్నెండు బాటిలకి ఏంది నాకు అర్థం కాల. ఆడు ఉండేది మన తీరా తిరిగి తిరణాలు చూస్తే క్యాస్ట్రాల్ లోకల్ ఆయిల్ బాటిల్ అన్నీ ఉన్నాయి అక్కడ. ఇంక దీనికన్నా పనికిరాని ఆయిల్ ఏదైనా ఉన్నదంటే నాకు అర్థం కావడం. చెప్పండి, క్యాస్ట్రాల్ లోకల్ ఆయిల్ వచ్చిందా లేదా మీకు? ఆయిల్ వాడతారు అట్లుంటారు. నేను పోతే నిన్న ఒక మెకానిక్ దగ్గరికి పోయినా, మన మురుగా దగ్గరికి పోయినా, పోయి ఆ ఏరియా వాళ్ళందరినీ పిలిపించి మాట్లాడదాము అని ప్రతిరోజు నేను అంగడి వదులుకొని నేను గురువు ఇద్దరం పోతాను. ఆడ పోయేసి మనవాళ్ళకి చెప్పి ఆయిల్ మార్చుకున్నాను. ఏం వచ్చినావా ఈ విషయం చెప్పు. నేనేం చెప్పేదా, ఆడ అమ్మాయిలు ఉన్నా చెప్పాల్సింది, నేను చెప్పాల్సింది. వచ్చింది దానికోసం వచ్చాను. ఒక ప్రెసిడెంట్ పనికి మాలోడా నువ్వు కాక వచ్చింది దానిక చెప్తాను కదా, విషయం చెప్తాను. నేను వాడలేను, నేను చేయలేను అంటే పెరికేమన్నా హండ్రెడ్ పర్సెంట్ వద్దు, మీరు ఐడి కార్డులు అన్నీ పెరుక్కునేసి మీరు తోసే అంటే ఏడు మురుగా లేదా మురుగా వద్దునా నేను ఎటో చేసుకుంటాను మనం పెరగతున్నా అని కమిటీ నెంబర్ కాబట్టి ఆయన రిక్వెస్ట్ చేసుకున్నాడు. వెంకీ మహేష్ వాళ్ళ ఏం మాట్లాడాల పెట్టేశాను అన్నాడు. ఇదే ఆయిల్ ఎత్తుకొని పోయి స్పేర్ పార్ట్స్ అంగడి పోతే మీరు ఎన్ని కేసులు పెడతారు పెట్టండి అనేసి స్పేర్ పార్ట్స్ ప్రతి స్పేర్ పార్ట్స్ వాళ్ళు తీసుకోరు. యూనియన్ తరఫున మన రేటుకే వాళ్ళు తీసుకునేస్తారు, వాళ్ళు ఎక్స్ట్రా అమ్ముకుంటారు. మీరు అర్థం చేసుకోండి, దానిలో కూపన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఆదాయం ఉంటుంది, యూనియన్ ఫండ్ ఉంటుంది. మీరు ఒక్కరు ఒక కేసు వాడిన వల్ల ఒక్కరు ఒకరు సహాయం చేసుకుంటాం. చిరంజీవి అప్పుడు చెప్పినాడు వీడు, నేను చేస్తే ఇంకోటి చేయి ఇంకోటి చేయటనే. అట్లా మీరందరూ చేస్తే మనం పది మందికి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. పది మంది మనం ఏదైనా కావాలంటే రేపు నెల కన్నా మార్చికి అదే మేడే ఏదైనా చేసుకుందాం అనుకుంటున్నాను. మంచి ఒక మంచిగా అది ఇప్పుడు చెప్పను, ఆ చేద్దామని ప్రతి ఒక్క సభ్యునికి మనం ఎట్ట చేసినాము దీపావళికి దానికన్నా ఎక్కువ చేసుకోవాలని ఆలోచన. నెక్స్ట్ ఇయర్ ఆ విధంగా చేయాలా. ప్రతి ఒక్కరూ మీ అడ్రస్లు ఇస్తాను, ఇప్పుడే ఇస్తాను, మీ ఫోన్ నెంబర్లు ఇస్తాను. ప్రతి అంగడికాడికి వస్తాడు. ఆయిల్ కేసు మీకు ఇవ్వాలి, ఉండే ఆయిల్ ఏ ఆయిల్ కావాలనో ఒక కేసు ఆయిల్ పెట్టుకోండి. ప్రతి ఒక్కరూ పెట్టుకోవాల్సిందే. నాకు జరగదు కుదరదు అంటే మాత్రం అదేదైనా ఇప్పుడే చెప్పండి నాకు.
మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా చెప్తారు, ఫోన్ చేస్తారు. నేనేం చెప్పినాను, ఒక కేసు ఆయిల్ భాష కొంచెం ఒక కేసు ఆయిల్ ఏమంటే మనం చేస్తున్నాం చెప్పాను, మనం మర్చిపోతాను నేను, నేను అంత గ్యాప్ నాకు ఉండదే. కామాక్షి బ్యాటరీ కామాక్షి టైర్ అని నాకు గుర్తుండదు. దానివల్ల ఒక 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 వీళ్ళు వచ్చి ఆయిల్ దింపిన తర్వాత వెయ్యి రూపాయలు ఇవ్వండి, మళ్ళీ వారం తర్వాత వస్తారు వెయ్యి రూపాయలు ఇవ్వండి, మళ్ళీ వారం తర్వాత కూపన్ తీసుకున్నాక మిగతా బ్యాలెన్స్ ఇచ్చేయండి. నేను వాళ్ళకి ఏం చెప్తానంటే కలెక్షన్ కాడికి పోతే మా వాళ్ళు చెప్తారు, బా ఈ రోజు ఇస్తారు, రేపు రాపో నా ఇస్తానంటారు, మళ్ళీ ఎల్లుండి రాపో అంటారు. ఈయనని ఎవరు అనరు, ఇస్తానే అంటారు. అటు తిప్పుకునేవద్దు. పన్నెండు బాటలకి యూనియన్ తరఫున నీ డబ్బులు చేరిపోవాలా, నాకు పదో తేదీకంతా నా యూనియన్లో వచ్చి పడిపోవాలా, అది నాకు కావాల్సిన కాన్ఫిడెన్స్. కాబట్టి ఆ వాళ్ళకి అదే ఏం చంద్ర అంటానవా క్లియర్గా చెప్పినా నేను, మీరు ఆయిల్ ఎత్తుకొని కేసు పెట్టండి, డబ్బులు తీసుకోండి, వాళ్ళు ఇస్తే తీసుకోండి ఫస్ట్ టైం కూడా, లేకపోతే మళ్ళీ రెండోసారి తీసుకునేసి నాకు పదహైదు తేదీకంతా నువ్వు సెటిల్ చేసేయాలా, క్లియర్ చేసేయాలా. మీరు ఆఫర్లు వచ్చేది ఇరవై తేదీ వచ్చి మీ కూపన్లు మీకు రెండు వేల లీటర్లు అనేది మేము చేస్తాం. ఒకవేళ నువ్వు ఇప్పుడు నీకు మైక్ ఇస్తాను, వాళ్ళతో మాట్లాడు, ఒకవేళ నువ్వు ఏమేమి బెనిఫిట్లు ఎక్కువ అదే వాడతాను అదే నేను చేస్తాను అంటే, ఒకవేళ మా వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ పట్టి వాడిన తర్వాత కావాలనుకుంటే ఏమి ఇస్తారు వాళ్ళకి, మీరు అది ఒకటి చెప్పండి. ఇండివిజువల్గా, ఇది యూనియన్ సంబంధం లేదు, ఇండివిజువల్గా
అయ్యగారు ఒక సెకండ్ మైక్ ఇట్టిండి.
ప్రతి ఒక్కరూ ఒక కేసు, ఒక టైరు, ఒక బ్యాటరీ. ఇప్పుడు ఎక్సైజ్ జోన్ తీసుకున్నామా, మళ్ళా ఎక్సైజ్ బ్యాటరీ కూడా తెచ్చిపెట్టినాం. ఇప్పుడు పాయింట్లు పెడతాను. విక్కీ దా.